Warangal జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పేరుతో సైబర్ నేరగాళ్లు ఫేస్బుక్లో నకిలీ ఖాతా సృష్టించారు. ఈ ఖాతాను ఉపయోగించుకుని పలువురి నుంచి డబ్బు వసూలు చేసేందుకు సైబర్ నేరగాళ్లు ప్రయత్నిస్తున్నారు. కలెక్టర్ ప్రావీణ్య మీటింగ్లో ఉన్నానని, అర్జెంట్ డబ్బులు కావాలంటూ 9177641408 0 శ్రీలంక నెంబర్ నుంచి ఆ సందేశం పంపిన సైబర్ నేరగాడు డబ్బులు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయాలని కోరాడు. పలువురికి మెసేజ్లు పంపించారు. దీన్ని గమనించిన కలెక్టర్ ప్రావీణ్య తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన అసలు ఫేస్బుక్ అకౌంట్ ద్వారా అందరినీ అప్రమత్తం చేశారు. తన పేరుతో ఎవరూ డబ్బులు అడిగినా ఇవ్వొద్దని కలెక్టర్ సూచించారు. పై నెంబర్ మోసపూరితమైనది, దయచేసి జవాబు ఇవ్వకండి మరియు వీలైనంత త్వరగా బ్లాక్ చేయమని కలెక్టర్ ప్రావీణ్య ప్రతి ఒక్కరిని కోరారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సైబర్ కేటుగాళ్ల ఆట కట్టించేందుకు సిద్ధమయ్యారు.